Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో పిల్లలకి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అలాగే బయట కొనే టేస్ట్తోనే ఉంటుందన్నమాట. సో రెసిపీ వచ్చేసి బ్రెడ్ పిజ్జా అన్నమాట. సో బయట పిజ్జా టేస్టే వస్తుంది, ఎక్కువ సాస్లు ఏం అవసరం లేదండి, మన ఇంట్లో రెగ్యులర్గా ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి దీనికైతే మనకి నేనైతే పన్నీర్ ముక్కలు అలాగే బటర్, చీజు, టొమాటో ముక్కలు అయితే తీసుకున్నాను. సో మీ దగ్గర ఆనియన్స్ ఉంటే తీసుకోండి. సో నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి నేను తీసుకోలేదండి. సో నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, మిల్క్ బ్రెడ్ అయినా తీసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం బటర్ వేసేసుకొని ముందు పన్నీర్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలండి. సో దానిలో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారము, చిటికెడు పసుపు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. సో దీని మీద వచ్చేసి పిజ్జా సాస్ అయితే వేసుకోవాలండి. సో బయట మార్కెట్లో దొరుకుతుంది కదా మయోనీస్, పిజ్జా సాస్ రెండు సేమ్లా ఒకటే దొరుకుతుంది. సో అదైతే వేసుకోండి. సో ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. దీని మీద కొంచెం టొమాటో కెచప్ కూడా వేసేసుకొని దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రెడ్ అంతా బాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు అయితే ఉన్నాయి కదండి. సో వాటిని అయితే రెండు బ్రెడ్ స్లైసెస్ మీద అయితే పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర క్యాప్సికమ్, ఆనియన్ ఏమున్నా పెట్టేసుకోవచ్చు, స్వీట్ కార్న్ కూడా పెట్టేసుకోవచ్చు అన్నమాట. అవి ఏవి లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ అయితే పెట్టేసుకోవాలి. అండి ఇలా అయితే పన్నీర్ పీసెస్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చీజ్ అయితే వేసుకోవాలన్నమాట. దీనిపైన ఏ చీజ్ అయినా పర్లేదు. సో బ్రెడ్ మీద అంతా స్ప్రెడ్ చేసుకోవాలి చీజ్ కూడా. సో ఇప్పుడు వీటిపైన మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉన్న, ఆరిగానో ఉన్న ఏదైనా వేసుకోవచ్చు. సో నేను ఏం వేయకుండా మాత్రమే చేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని దానిపైన బటర్ వేసుకోవాలి. బటర్ ఆర్గి ఏదైనా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే దీనిపైన పెట్టేసుకోవాలన్నమాట.
సో లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన అయితే మూత పెట్టేసుకుంటే చీజ్ అనేది మెల్ట్ అయిపోతే సరిపోతుందండి. పన్నీర్ అనేది ఫ్రై చేసుకున్నాం కాబట్టి జస్ట్ చీజ్ మెల్ట్ అయిపోతే సరిపోతుంది. సో చూడండి, చీజ్ అయితే ఇలా మెల్ట్ అయిపోవాలి. సో అంతేనండి, చీజ్ మెల్ట్ అయిపోతే పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉందండి. సో బయట కొనే పిజ్జా టేస్టే ఉంది. సో తప్పకుండా ట్రై చేయండి, హెల్దీ వేలో రెడీ అయిపోతుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.